హాయ్ అండి. చాలా వరకు మనం అంబ్రిల్లా స్కర్ట్స్ స్టిచ్ చేసేటప్పుడు నడుం పట్టి వేసేటప్పుడు ఎక్కువగా వచ్చే ప్రాబ్లము ఇట్లా నడుం దగ్గర ప్రిల్స్ ఖచ్చితంగా వస్తాయండి. మనం ఎంత జాగ్రత్తగా స్టిచ్ చేసినా కూడా ఒక్క ప్రిల్ అయినా వస్తుంది. లెహంగా అంతా కుట్టేటప్పుడు చాలా కష్టపడి మనము క్రాస్ ఒకవేళ వస్తే దాన్ని అంతా అడ్జస్ట్ చేస్తాము. నడుం పట్టి దగ్గర చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల అయితే ఈ ప్రాబ్లం వస్తుంది. ఈ స్కర్ట్స్కి అయితే చూడండి వెల్క్రో వేశారండి, దానివల్ల అయితే ఫ్యాబ్రిక్ అంతా ఖరాబ్ అయిపోతుంది. ఇది నేను స్టిచ్ చేయలేదండి, వేరే వాళ్ళు స్టిచ్ చేసింది. అయితే ఇలాగ పైన ఈ నడుం పాటు బాగోలేదని చెప్పి దాన్ని మార్చమని వాళ్ళ దగ్గర జాకెట్ పీస్ ఉందంట. ఆ జాకెట్ పీస్ ఉన్న దాన్ని నాకు తీసుకొచ్చి ఇచ్చారు అడ్జస్ట్ చేయమని. ఇది చేస్తా మీకు కూడా నేను క్లియర్గా చూపిస్తాను ఎలా అసలు స్టిచ్ చేసుకోవాలో. నేనైతే ఫస్ట్ ఈ మెరూన్ కలర్లో ఉన్న నడుం పట్టీని అయితే తీసేస్తున్నానండి. అసలైనా బేబీ పింక్కి నడుం పట్టి మెరూన్ షేడ్ ఎలా ఇస్తారండి. స్టిచ్చింగ్ దారం కూడా చూడండి అసలు. నేనైతే ఫస్ట్ 4 ఇంచెస్ వెడల్పులో, అట్లనే పొడవు వచ్చేసరికి మన అంబ్రిల్లా కట్ ఎంత ఉందో నేను టేప్తో కొలుచుకొని దాని మెజర్మెంట్తో అసలు క్లాత్ని లైనింగ్ క్లాత్ని తీసుకున్నానండి. కంపల్సరీ మీరు ఐరన్ చేసుకోండి. ఐరన్ చేసుకుంటే నడుం పట్టి చాలా నీట్గా వస్తుంది. అట్లనే నేను ఇట్లా రౌండ్ ఆఫ్ అటాచ్ చేసుకొని వేస్ట్ పక్కన లైనింగ్ ఉంది కదండి, అది కట్ చేసేసాను. ఇక్కడ మెయిన్గా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే చాలామంది చేసే మిస్టేకు లెహంగా రివర్స్లో అంటే లైనింగ్ వైపు నుంచి ఈ నడుం పట్టి పెట్టుకొని స్టిచ్ చేసుకుంటూ వస్తారు. అట్లా చేయకండి. ఎప్పుడైనా కానీ లంగా అసలు వైపే ఉండాలి. మీరు లంగాని అసలు వైపే పెట్టుకొని ఈ నడుం పట్టి వేసుకోవటం వల్ల మనకి ఏదైనా చిన్నగా అడ్జస్ట్మెంట్లు చేసుకోవాలి అని అంటే లోపల వైపుకి మనం చేసుకోవాలి అడ్జస్ట్మెంట్, బయటికి చేయకూడదు. అందుకోసమే ఖచ్చితంగా మీరు అసలు వైపే ఈ నడుం పట్టిని వేయండి. ఇదిగోండి వేసాక ఇట్లా ఉంది కదా. ఇప్పుడు పై వైపు కూడానండి ఖచ్చితంగా మీరు సన్నగా ఒక మడత మీద కుట్టయితే వేసుకోండి. అప్పుడే మీకు స్టిఫ్గా నిలబడుతుంది నడుం పట్టి. చాలామంది ఏంటంటే పైన వైపు ఇప్పుడు వేస్తున్నాను చూసారా, ఇలా ఒక సింగిల్గా స్టిచ్ పై వైపు అది వెయ్యరు, డైరెక్ట్గా పెట్టి వేసుకొస్తారు. దానివల్ల ప్రాబ్లం ఏమవుతుందంటే మీకు ఒక చోటేమో 1 ఇంచ్ ఉంటుంది, ఇంకో చోట 1.5 ఇంచ్ ఉంటుంది, ఇంకో చోట 1.25 ఉంటుంది. అట్లా ఎగుడు దిగుడు ఎగుడు దిగుడు వస్తుంది. మీరు ఎంత ప్రొఫెషనల్ అయినా ఒక స్టిచ్ ఇట్లా వేసుకుంటే ఇంకా బెటర్గా వస్తుందండి మీకు. ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇలా స్టిచ్ చేసుకున్నాం కదా. ఇలా నీట్గా స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం బొందుకి అంటే బొందు ఎక్కించుకోవడానికి వీలుగా ఇంకొక మడతేసి స్టిచ్ చేస్తాం కదా, అలాగా స్టిచ్ చేసుకుందాం నీట్గా. ఇదిగోండి చూడండి, ఇలా పెట్టుకొని నీట్గా స్టిచ్ వేసుకొని వెళ్ళిపోతే మీకు నీట్గా వస్తుంది. అయితే చాలా వరకు ఇలాగ చేసినా కూడా కొంత దూరం వచ్చినాక, అంటే స్టార్టింగ్లో మనం చేసినప్పుడు ఏమి ఉండదు ప్రాబ్లము, కాస్త ముందుకు వచ్చిన తర్వాత అంటే ఒక హాఫ్ అంతా వచ్చేస్తాం బాగానే, హాఫ్ తరువాత మనకి సరిగా రాదు. ఈ స్టిచ్ చేసిన కుట్టు కూడా లోపలికి నెట్టేసుకోండి. నెట్టుకొని నీట్గా ఇట్లాగా మనం ఆల్రెడీ ఒక మడత మీద కుట్టుకొని ఉన్నాం కదా, అదే దాని మీద మళ్ళీ కుట్టు పడేలాగా నీట్గా వేసుకొని వచ్చేసేయండి. చాలా వరకు ఇలా చేసామనుకుంటారు, మిస్టేక్ వస్తుంది అనుకుంటారు, ఏం మిస్టేక్ రాదండి. ఒకటే కంపల్సరీ ఐరన్ ఒకటి చేసుకోండి. క్లాత్ క్రాస్ తీసుకోకండి, స్ట్రైట్ మొక్కే తీసుకోండి క్లాత్ పైన నడుం పట్టీకి వేసేది. అట్లనే ఇలా అటాచ్ చేసేటప్పుడు కొంత దూరం దాకా స్ట్రైట్గానే వస్తుందండి, కొంత దూరం తర్వాత నుంచే ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది. అయితే ఆ ప్రాబ్లమ్ని మనం ఎట్లాగా సరి చేసుకోవాలన్నది అయితే మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇదిగోండి, నేను కావాలని స్కిప్ చేయట్లేదండి. స్కిప్ చేస్తే అసలు ఎక్కడి నుంచి మీరు అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి అన్నది తెలియదని నేను స్కిప్ చేయకుండా, అంటే ఫాస్ట్ ఫార్వర్డ్ కూడా పెట్టకుండా ఈ ఒక్క బిట్టు మటుకు నేను స్లోగా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇట్లా లోపలికి నెట్టేసుకోండి వేస్ట్ని, అసలు ఏం కనపడకుండా నీట్గా ఇట్లా వేసుకొని స్టిచ్ చేసుకొని కొంత దూరం వచ్చేసిన తర్వాత మీకు ఒకవేళ గనక డౌట్గా ఉంది, సరిగా లేదు, సరిగా రాలేదు, వంకరగా ఉంది అన్నప్పటికీ మీకు తెలిసిపోద్ది. కాస్త క్లాత్ ఏమవుతుందంటే క్రాస్ వస్తుంది, పైన మనం వేసే నడుం పట్టి క్రాస్ వచ్చినట్టుగా పైన ముడతగా అనిపిస్తుంది. ఎప్పుడైతే అలా ముడతగా ఇలా స్టిఫ్గా అనిపించకుండా ముడత, ఇదిగోండి ఇప్పుడు ఇక్కడ కనపడుతుంది కదా మీకు, ఇది కొద్దిగా నేను దాటేసిన తర్వాత ఇక్కడ నుంచి నాకు ఇంకా క్రాస్ పెరిగిపోతుంది. ఈ క్రాస్ పెరిగిపోయినప్పుడు ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఒక్కసారి అడ్జస్ట్మెంట్గా చూసుకోవాలి. ఏది స్టార్టింగ్ పాయింట్ కాకుండా ఎండింగ్ పాయింట్ ఉంటుంది కదండి, ఆ ఎండింగ్ పాయింట్ దగ్గర ఒకసారి మనం చూసుకోవాలి. ఇదిగోండి కొంత దూరం వచ్చా, ఇక్కడ దాకా వచ్చాక ఇంకా అసలు ఇంకా అవ్వట్లేదు నాకు, అక్కడ క్లాత్ క్రాస్ వెళ్ళిపోతుంది. ఆ క్రాస్ వెళ్ళిపోతున్నప్పుడు ఒక్కసారి ఆపుకొని ఈ చివరి వైపు నుంచి ఒకసారి చూసుకుంటే చూసారా ఎంత లూజ్ వచ్చిందో. ఈ లూజుని నేను ఇదిగోండి ఇంత లూజ్ వచ్చింది. చాలామంది ఏంటంటే ఒక్క మడత వేసేసుకొని కుట్టేస్తారు. అట్లా ఎప్పుడు ఒక్క మడత వేయకండి, చిన్న చిన్నగా మనం మిషను స్టార్ట్ చేసి వెళ్ళేటప్పుడు అనమాట తోసినట్టుగా చిన్న చిన్నగా 2 వస్తాయో 3 వస్తాయో ప్రిల్స్ పెట్టుకోండి. ఒకే ప్రిల్ పెడితే మీకు అక్కడ మందం వచ్చి బెల్ట్ నీట్గా కూర్చోదు మీకు. ఇట్లా చిన్న ప్రిల్లు మళ్ళీ చివరి వైపు నుంచి మనం అడ్జస్ట్మెంట్ చూసుకుంటా వేసుకోవాలి. ఇట్లా వేసుకున్న తర్వాత మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి, మీకు చాలా నీట్గా వస్తుంది. మీకు క్రాస్ అన్నది ఎక్కడ కనపడదు. నేను ఇంకా ఐరన్ చేయలేదు. ఇలాగా మనం స్టిచ్ చేసుకున్నాక కూడా ఒకసారి నడుం పట్టిని ఒక్కసారి ఐరన్ చేసుకోండి. మీకు అది ఎలా ఉంటుందంటే స్టిఫ్గా ఉంటుంది. నేను ఇంకా ఇది లోపల మీకు కుదిరితే కనుక డబల్ ఫ్యూజింగ్ వేసుకోండి, స్టిఫ్గా ఉంటుంది మీకు. ఇదిగోండి నేను వేసుకొని చూపిస్తున్నా, ఒకసారి చూడండి, నీట్గా ఉంటుందండి. విడిగా చూసినప్పుడు మీకు లూజ్ ఉన్నట్టు అనిపించింది కదా, ఏం లూజ్ ఉండదండి. ఇలాగ నేను వేసుకొని చూపించాను కదా, ఇట్లా నీట్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. చాలామందికి ఎక్కువగా వచ్చే ప్రాబ్లము అంబ్రిల్లా కట్ పాపం వేస్తారు, జిగ్జాగ్ చేస్తారు, అంతా చేసినాక నడుం పట్టి వేసే దగ్గర వస్తుంది ప్రాబ్లం. ఇలా కనుక మీరు ట్రై చేస్తే ఎంత నీట్గా అంటే అంత నీట్గా వేసుకోవచ్చు. ఇంతకీ ఇది కరెక్ట్గానే నేను వేసానా ఏమైనా మిస్టేక్ చేశానా మీరే చెప్పాలి. కరెక్ట్గా చేసింటే కనుక ఒక లైక్ చేయరు.